ఇక ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు చూద్దాం. ఇక ఫిలిప్పీన్స్ కు తెలంగాణ బియ్యం ఎగుమతి అన్నట్టు ఒక వార్త. తర్వాత ఇక తొలి విడతగా 12,500 మెట్రిక్ టన్నుల సరఫరా. తర్వాత కాకినాడ పోర్టు వద్ద జెండా ఊపి ఆ షిప్ ను ప్రారంభించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి. తర్వాత ఇక రాష్ట్రం నుంచి ఏడాదికి 8 లక్షల టన్నులు బియ్యం ఎగుమతి. తర్వాత వరల్డ్ రైస్ మార్కెట్ ఇదో కీలక ముందడుగు అన్నట్టు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. ఇక ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద జరిగే బీసీల పోరు గర్జన మహాధర్నాలో పాల్గొనేందుకు సోమవారం హైదరాబాద్ నుంచి ప్రత్యేక రైలు బయలుదేరిన బీసీ సంఘ నేతలు. ఇక బీసీలకు 42% కోటా చలో ఢిల్లీకి. ఇక కేంద్ర ప్రభుత్వంపై రాష్ట్ర సర్కారు బీసీ సంఘాల పోరుబాటు. ఇక జంతర్ మంతర్ వేదికగా రేపు పోరు గర్జన మహాధర్నా. ఇక ఢిల్లీ ప్రతి ఒక్క రైలు తరలిన 1500 మంది ప్రతినిధులు. తర్వాత బీసీ బిల్లులు పార్లమెంటు ఆమోదించి 9వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్. ఇక పాల్గొనున్న కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, సీఎం రేవంత్, ఇక బీసీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఇక కేంద్రం ఆమోదించకుంటే ఉద్యమం తప్పదని జుజుల శ్రీనివాస్ గౌడ్ అన్నట్టు ఒక వార్త. ఇక బీసీలకు సంబంధించిన 42% కోటా బీసీ సంఘాలు నేతలు, మేధావులు ఢిల్లీ బాట పట్టారు. కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చేందుకు రెడీ అయ్యారు. ఇక రాష్ట్రంలో స్థానిక సంస్థలతో పాటు విద్యా ఉద్యోగ అవకాశాలు 42% రిజర్వేషన్ కల్పించే రెండు బిల్లులు ఇటీవల అసెంబ్లీలో కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించాయి. వీటిని పార్లమెంటు అది ఆమోదించి 9వ షెడ్యూల్లో చేర్చాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర సర్కార్తో పాటు బీసీ సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నాయి. అయితే ఆ డిమాండ్ తో బుధవారం ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద 12 బీసీ సంఘాలు పోరు గర్జన పేరిట మహాధర్నా నిర్వహించనున్నారు. ధర్నాలో పాల్గొనేందుకు బీసీ సంఘాలు చెందిన సుమారు 1500 మంది ప్రతినిధులు ప్రతి ఒక్క హైదరాబాద్ నుంచి ప్రతి ఒక్కరు సోమవారం బయలుదేరారు. వీరికి సంఘీభావం ఉంటుందా ఏపీతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి మరో 1500 మంది హాజరు కానున్నారు. ఇక ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ సమావేశంలో బిల్లులు ఆమోదించాలని కేంద్రాన్ని బీసీ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. బుధవారం జరిగే మహాధర్నాలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ, ఇక బీసీ ఎమ్మెల్యేలు, సీనియర్ లీడర్లు పాల్గొనే అవకాశం కూడా ఉన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇంకా హెచ్సీఏ మరియు సన్ రైజర్ వివాదంపై విజిలెన్స్ ఎంక్వైరీకి ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇక ఐపీఎల్ పాస్ల విషయంలో ఈ వర్గాల మధ్య విభేదాలు. ఇక హెచ్సీయూ ప్రెసిడెంట్ బ్లాక్ మెయిల్ చేస్తున్నారన్న హెచ్ఆర్ఎస్, సారీ, ఆర్ఎస్ఎస్. ఇక ఒప్పందం ప్రకారం టికెట్లు అడిగితే బెదిరించినట్టు అన్నట్టు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక ఆ 400 ఎకరాల భూమి ప్రభుత్వానిది అన్నట్టు ఒక వార్త. ఇక ఒక్క అంగుళం కూడా హెచ్సిది కాదు. కంచ గచ్చిబౌలి భూములపై టీఐజీసీ కీలక ప్రకటన. తర్వాత అది అటవీ భూమి కాదు, చెరువు నెమళ్ళు దన్నలు లేవు. ఇక ఆ భూమంతా రాష్ట్ర సర్కార్దే సుప్రీంకోర్టు చెప్పింది. ఇక కొందరు పొలిటికల్ లీడర్లు స్టూడెంట్లను తప్పుదోవ పట్టిస్తున్నారని ప్రకటన. తర్వాత ఇక ఆ ప్రాంతంలో సుస్థిరాభివృద్ధి, సమగ్ర పర్యావరణ యాజమాన్య ప్రణాళిక కట్టుబడి ఉందని వెల్లడించింది. తర్వాత ఇక అన్ని దేశాలపై పన్నులు వేస్తాం ట్రంప్. ఇక ప్రపంచ దేశాలు ఉన్న అన్ని దేశాలపై పన్నులు విధిస్తామని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారు. ఇక ముందు ఏమవుతుందో చూద్దామంటూ కామెంట్లు చేశారు. ఇక 10 నుంచి 15 దేశాలతో తమ టెరిఫ్ వార్ పరిమితం కాదన్నారు ట్రంప్.
తర్వాత ఇక హైదరాబాద్ లోని వాన్గార్డ్ గ్లోబల్ సెంటర్ ఇక ఈ ఏడాది చివరి నాటికి ప్రారంభిస్తున్న వెన్గార్డ్ సంస్థ. ఇక సీఎం రేవంత్ తో భేటీ సంస్థ ప్రతినిధులు వెల్లడి. దేశంలో ఇది తొలి కార్యాలయం. తర్వాత నాలుగేళ్లలో 2300 ఉద్యోగ అవకాశాలు. తర్వాత AI, data center, mobile engineering jobs. ఇక హైదరాబాద్ లో బీసీసీ హబ్ గా నేస్తాం. సీఎం రేవంత్. ఇక ప్రభుత్వ సానుకూల బీసీల వల్లే హైదరాబాద్ ను ఎంచుకున్నాం వాన్గార్డ్ సీఈఓ అన్నట్టు ఒక వార్త చూస్తాం. ఇక ప్రపంచంలోని ప్రతిష్టాత్మక సంస్థలు ఒకటైన వాన్గార్డ్ సంస్థ గ్లోబల్ కెపాబిలిటీ సెంటర్ ను ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించింది. ఇక మన దేశంలో ఈ కంపెనీకి నెలకొల్పే తొలి జీసీసీ ఇదే కావడం విశేషం. ఇక హైదరాబాద్ సోమవారం ఉదయం హైదరాబాద్ లోని జూబ్లీ హిల్స్ లోని సీఎం నివాసంలో రేవంత్ రెడ్డితో వాన్గార్డ్ ప్రతినిధుల బృందం భేటీ అయింది. వాన్గార్డ్ సీఈఓ సలీం రామ్జీ, ఇక IT division CEO MD Nitin Tandon, ఇక HRS, sorry, chief HR officer John Coucher, ఇక BCC Vanguard India head Venkatesh Natarajan నేతృత్వంలో కంపెనీ ప్రతినిధులు బృందం చర్చలో పాల్గొంది అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక ఔటర్ రింగ్ రోడ్ పై పెరిగిన టోల్ ఛార్జెస్, అర్ధరాత్రి నుంచి అమలులోకి వచ్చిన కొత్త రేట్లు అన్నట్టు ఒక వార్త. ఇక 158 కిలోమీటర్ 8 లైన్ల ఎక్స్ప్రెస్ హైవేకు అమలు. ఇక టోల్ వసూలు చేస్తున్న ఐఆర్బి ఇన్ఫ్రా. ఇక 30 ఏళ్ల పాటు లీజుకు ఇచ్చిన గత బీఆర్ఎస్ సర్కార్. ఇక హైదరాబాద్ విజయవాడ రూట్ల తగ్గిన టోల్ రేట్లు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక ఆన్లైన్ బెట్టింగ్లపై సిట్ ఏర్పాటు చేసినట్టు సీఎం అంతకుముందే ప్రకటించడం జరిగింది. తర్వాత ఏఐజీగా రమేష్ రెడ్డి, ఇక సభ్యులుగా సింధు వర్మ, వెంకటలక్ష్మి, ఇక చంద్రకాంత్ శంకర్. ఇక దర్యాప్తును పర్యవేక్షించనున్న సిఐడి చీఫ్ ఇక డీజీ శిఖా గోయల్. ఇక 90 రోజుల్లో సమగ్ర నివేదిక అందించాలని డీజీపీ ఆదేశాలు ఇచ్చినట్లు ఒక వార్త చూస్తున్నాం. అయితే ఆన్లైన్ బెట్టింగ్ పని పట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో దర్యాప్తు కోసం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసింది. Investigation Inspector General of Police IG తర్వాత రమేష్ రెడ్డి చీఫ్ గా మరో నలుగురు నేపథ్యంలో సిట్ ఏర్పాటు చేశారు. తర్వాత డీజీపీ జితేందర్ ఉత్తర్వులు జారీ చేశారు. సభ్యులుగా intelligence SP CH Sindhu Varma, CID economic offence wing SP Venkatalakshmi, Hyderabad Cyberabad additional SP attached Chandrakant, CID economic offence wing DSP Shankar నియమించారు. ఇక CID chief DG Shikha Goyal SIT దర్యాప్తు పర్యవేక్షిస్తారు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. తర్వాత ఇక 9 రోజుల్లో రిపోర్ట్ అనేది ఇవ్వాలని వాళ్ళకు ఆదేశం అనేది ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. ఇది ప్రభాత వెలుగుకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది మనం చూసినాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏదైనా సలహాలు ఇవ్వాలనుకుంటే సలహాలు మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. So thanks for watching RM News. Please support చేయండి. Thanks, that's all.